విజిలెన్స్ ఆఫీసర్ టి మోహన్ ప్రసాద్ గారు, విజిలెన్స్ ఇన్స్పెక్టర్ ఫ్రమ్ అనంతపూర్. అదేవిధంగా శ్రీమతి ఎం జయమ్మ మేడం గారు, vigilance inspector from A C B Anantapur. అలాగే మన కళాశాల ఐక్యూఏసీ కోఆర్డినేటర్ గారు శ్రీమతి జమీలాబీ మేడం గారు. అదేవిధంగా మన పొలిటికల్ సైన్స్ విభాగం ఇన్ఛార్జ్ లెక్చరర్ అయినటువంటి శ్రీమతి దేవి చైతన్య గారికి, అదేవిధంగా ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ శ్రీ నారాయణ గారికి, అదేవిధంగా మన Commerce Head of the Department Doctor U Raghavendra Prasad గారికి, మిగతా అధ్యాపక బృందానికి, అధ్యాపకేతర సిబ్బందికి నా యొక్క నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, విద్యార్థిని విద్యార్థులకు ఈ శుభదినాన ఆశీస్సులు. మరి విజిలెన్స్ అంటే జాగ్రత్త, మనం ఎంతో జాగరూకతతో ఉండాల్సినటువంటి సందర్భం. మరి ఈరోజు సమాజము ఇంత పకడ్బందీగా, ఇంత హ్యాపీగా మనము ఉండగలుగుతున్నాము సమాజంలో అంటే ఏసీబీ పాత్ర చాలా ప్రముఖమైనటువంటి పాత్ర అనేది మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఈరోజు సర్దార్ వల్లభాయ్ జన్మదినాన్ని పురస్కరించుకొని యూనిటీ నేషనల్ యూనిటీ డే సందర్భంగా, విజిలెన్స్ వీక్ సందర్భంగా మన కార్యక్రమానికి విచ్చేసినటువంటి విశిష్ట అతిథులకు ప్రత్యేకమైనటువంటి ఆహ్వానం పలుకుతూ, మరి సమయం తక్కువగా ఉన్నందువల్ల వారు చెప్పే కొన్ని సూచనలు, సలహాలు పాటిస్తారని ఆశిస్తూ, విజిలెన్స్ గురించి, ఏసీబీ యాక్టివిటీస్ గురించి మన సార్ వాళ్ళు కొన్ని విషయాలు తెలియజేస్తారు. తర్వాత ఈ వీక్ సందర్భంగా మనం కండక్ట్ చేసినటువంటి కాంపిటీషన్స్లో గెలుపొందినటువంటి విద్యార్థులకు బహుమతులు కూడా ఉన్నాయి. సో వాటన్నింటినీ కూడా ఒక్కరోజు మనం ఒక అరగంట ఆలస్యమైన మనమందరూ కూడా డిసిప్లిన్గా ఉండి మన కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుందామని ఆశిస్తూ, thank you, thank you అన్నారు. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మారుతి ప్రసాద్ గారిని కొన్ని విషయాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం. Thank you.
Good morning, students. Sorry, good afternoon. యాక్చువల్గా మిమ్మల్ని క్షమించమని అడుగుతాను. మాకు ప్రోగ్రాము ఇంతకుముందు మా కొలీగ్ హమీద్ ఖాన్ అని చెప్పి ఆయన రావాల్సిందే. ఆ ప్రోగ్రామ్ మా దాంట్లో లేదు. మేము స్కూల్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాము. అక్కడ కొంచెం లేట్ అయింది. తర్వాత మేము ఈ కనుక్కోవడంలో కూడా కొంచెం లొకేషను ట్రాక్ చేయడంలో కూడా కొంచెం లేట్ అయ్యి మీ భోజనం టైంకి రావాల్సి వచ్చింది. కాబట్టి కొంచెం కన్సైజ్ చేసుకుంటున్నాం దీన్ని, ప్రోగ్రామ్ని. తర్వాత నా పేరు మోహన్ ప్రసాద్, ఏసీబీ ఇన్స్పెక్టర్, అనంతపురంలో పనిచేస్తాను. నా కొలీగ్ మేడం జయమ్మ గారు, she is also inspector. తర్వాత ఆమె ఇంతకుముందు పీటీసీలో పనిచేసినారు. తర్వాత ఒక పదహైదు సంవత్సరాల పాటు కానిస్టేబుల్స్కు, ఎస్ఐస్కు, డిఎస్పీస్కు, ఈవెన్ ఐపీఎస్ ఆఫీసర్లకు కూడా ట్రైన్ చేసినారు. మీరు ఇది ఇది విజిలెన్స్ సార్ చెప్పినట్లు దీనికి ఏమి స్పెసిఫిక్గా మళ్ళీ నేను కొత్తగా చెప్పాల్సిన పనేం లేదు. ప్రిన్సిపాల్ గారు చెప్పినట్లు vigilance awareness week October last వీక్లో పెడతారు. ఆన్ the occasion of ఇది యూనిటీ డే ఉంది కదా, ఈ రోజు ఇది మన Sardar Vallabhbhai Patel first home minister of India, ఆయన ఆ, జ్ఞాపకార్థం జరుపుకునేది ఇది. ఆయన జ్ఞాపకార్థము ఈ వీక్ మొత్తము విజిలెన్స్ అవేర్నెస్ వీక్గా సివిసి అబ్జర్వ్ చేస్తుంది. సివిసి అంటే సెంట్రల్ విజిలెన్స్ కమిషన్. మీకు చాలా వరకు పిల్లలకి ఏమవుతుందంటే డిగ్రీకి వచ్చేసరికి, అంటే మనము మనము నేను కూడా బిఏ చదువుకున్నా, మేడం కూడా ఫస్ట్ బీఎస్సీ చదువుకున్నారు, మీలాగే గవర్నమెంట్ స్కూల్స్లోనూ కాలేజెస్లోనూ చదువుకొని ఈ ఎక్స్పోజర్తో వచ్చినాం. కొంతవరకు మనకు తెలుస్తుంది గవర్నమెంట్లో ఏ రకంగా అవినీతి జరుగుతుందని చెప్పి. ఆ, తర్వాత ఆ, మనం పేపర్లు కూడా చూస్తూ ఉంటాం, ఎందుకంటే మనకు వేరే ఆపర్చునిటీస్ లేవు కదా. మనము ఈ ఎస్ఐలో లేకపోతే డిఎస్పిలో లేకపోతే గ్రూప్ వన్ సివిల్స్లో కొట్టాలని చెప్పేసి ట్రై చేస్తాం. కొంచెమన్నా మినిమం ఎక్స్పోజర్ మీకు ఉంటుంది అవినీతి గురించి. చాలా మంది పిల్లలకు మామూలుగా ఆ, మ- దీనికి పోతారు, వాళ్ళు ఒకే ఒక టార్గెట్ ఉంటుంది, సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలని చెప్పేసి వాళ్ళు దాని మీదనే కోడింగ్ మీదనే ఒక- ఎక్కువ వర్క్ చేస్తారు. మీకు కొంతవరకు ఎక్స్పోజర్ ఉంటుంది, కానీ మీరు ఎక్స్పోజ్ అయ్యిండారు ఎక్కడికి ఈ అవినీతి దానికి సంబంధించి మీ తల్లిదండ్రులకో వాళ్ళకో ఎక్కడికన్నా ఆ- ఆఫీసులు పోయినప్పుడు ఈ లంచం గురించి కొంచెం ప్రస్తావన వస్తూ ఉంటుంది, వాళ్ళకు తెలుస్తూ ఉంటుంది ఎంత ఇబ్బందుల్లో ఉంది సొసైటీ అని చెప్పేసి. మనము ఎదుగుదలకు ప్రధానమైన అవరో అవరోధం, నేను నైంటీ వన్ నైంటీ వన్లో పదో తరగతి అయిపోయి చేసిన, నైంటీ వన్లో ఇంకొక ఈవెంట్ కూడా జరిగింది ఇండియాలో, లిబరలైజేషన్ అని చెప్పేసి అంటారు, తెలిసినా మీకు? ఎకనామిక్స్ చదివింటే పిల్లలకు తెలుస్తుంది. లిబరలైజేషన్ అంటే మనము ఎగుమతులు కానీ దిగుమతులు కానీ ఇవన్నీ కొంచెం స్వేచ్ఛ వాణిజ్యం జరుగుతుంది అనమాట. అప్పటి నుంచి చూస్తాను. అంటే ఇండియాకు జనాభా ఎక్కువ, యువశక్తి ఎక్కువ కాబట్టి డెవలపింగ్ కంట్రీ నుంచి డెవలప్డ్ స్టేజ్లోకి పోవాలా. డెవలపింగ్ కంట్రీనే అంటారు ఇప్పటికి కూడా, డెవలప్డ్ కంట్రీ కాదు మనది. డెవలప్డ్ కంట్రీ అంటే ఆల్రెడీ డెవలప్డ్ కంట్రీ మనది fifth largest economy in the world అయినా, ఫిఫ్త్ ఫోర్త్ నాకు సరిగ్గా గుర్తులేదు కానీ వరల్డ్ అయినా కానీ ఇంకా డెవలప్డ్ ఎకానమీలోకి మనం రీచ్ కాలేదంటే మేజర్ ప్రాబ్లము కరప్షను. బ్యూరోక్రసీలో కావచ్చు, జుడిషియరీలో కావచ్చు, లేకపోతే పొలిటికల్ కావచ్చు, ఏ రకమైన ప్లేస్లో కానీ ఈ కరప్షన్ వల్ల మళ్ళీ పిల్లలకును తర్వాత వీళ్ళకు ఇల్లిటరసీ ఎక్కువ ఉండడం వల్ల, సరిగ్గా ప్రశ్నించే తత్వం లేకపోవడం వల్ల ఈ కరప్షన్ బాగా ఎక్కువైపోతుంది. ఈ కరప్షన్ ఎక్కువ కావడం వల్ల గవర్నమెంట్ ముందు నుంచే కొన్ని ఏజెన్సీలు ఉంటాయి. స్టేట్ గవర్నమెంట్ వరకు ఏదైనా కరప్షన్ సంబంధించిన కంప్లైంట్లు కానీ, లేకపోతే కరప్షన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ, లేకపోతే అక్రమాస్తులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ ఇవ్వాలంటే కనుక స్టేట్ గవర్నమెంట్కి ఒక ఏజెన్సీ ఉంటుంది. అదే నేను పనిచేసే ఏజెన్సీ ఏదది, యాంటీ కరప్షన్ బ్యూరో.
ఇంగ్లీష్లో. తెలుగులో ఏమంటారు? అవినీతి ని- నిరోధక శాఖ అంటారు. ప్రతి జిల్లాకు ఒకటి ఉంటుంది. మామూలుగా పోలీస్ స్టేషన్స్ ఎట్లుంటాయి? మండలానికి ఒకటి ఉంటాయి. కానీ ఇక్కడ జిల్లాకు మాత్రమే ఒకటి ఉంటుంది. ఇది కూడా కొంచెం చిన్న గ్యాప్ ఉంటుంది. కానీ చాలా మందికి రాదు కదా కరప్షన్ మీద అంటే కన్నా. రోజు కొట్లాడుతుంటారు, రోజు ఏటివో జరుగుతుంటాయి, లా అండ్ ఆర్డర్ సమస్యలు ఎక్కువ ఉంటాయి. కానీ కరప్షన్ సంబంధించిన సమస్యలు కొంచెం తక్కువ కాబట్టి జిల్లాకు ఒకటి మాత్రమే పెట్టినారు. ప్రతి ఒక్కరు ఇక్కడి వరకు రాలేరు కదా, జిల్లా హెడ్ క్వార్టర్స్కి వచ్చి కంప్లైంట్ చేయలేరు కదా. దానికోసమని ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇంట్రడ్యూస్ చేసినారు, వన్ జీరో సిక్స్ ఫోర్ అని చెప్పేసి. ఆ టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేస్తే రియల్గా కరప్షన్ జరిగింటే దాని మీద చర్యలు తీసుకునే బాధ్యత ఏసీబీ తీసుకుంటుంది. ఎట్లయితే స్టేట్ గవర్నమెంట్ ఏజెన్సీలకు, స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన దానిలకు ఇది విజిలెంట్గా ఉండడానికి ఏసీబీ పెట్టినారో, సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఒకటి ఉంటుంది. మీకు రైల్వే బాగా పరిచయం, ఎందుకంటే గుంతకల్లో కాబట్టి. రైల్వే డిపార్ట్మెంట్లో మీ ఫాదరు లేకపోతే ఎవరన్నా కాంట్రాక్టర్గా పనిచేస్తూ ఉంటారు, లేకపోతే ఏదైనా ఇంటర్నల్ కరప్షన్ ఏదైనా జరుగుతూ ఉంటుంది. వీళ్ళకి సంబంధించి కంప్లైంట్ చేయాలంటే సిబిఐ చేయాల్సి ఉంటుంది, సిబిఐ డిపార్ట్మెంట్ చేయాల్సి ఉంటుంది. మన ప్రాంతీయ శాఖ ఉంటుంది ఇక్కడ. ఈ ప్రాంతం వరకు మన ప్రాంతీయ శాఖ బెంగళూరు, బెంగళూరులో కంప్లైంట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా ఇది అంటే దీనికి బేసిక్గా అవేర్నెస్ నాకంటే మేడం బెటర్గా ఇస్తారు. నేను కొంతవరకు చెప్పినాను. మేడము టైం అయిపోతుంది కాబట్టి మేడం మిమ్మల్ని కొంచెం అవేర్ చేస్తారు, శ్రద్ధగా వినండి. ఆ, జయమ్మ గారిని ఆహ్వానిస్తున్నా.
Good afternoon to all energetic young young and charming youth. ఏం కనబడట్లేదు నా మాటల్లో. యంగ్, చార్మింగ్, యూత్ ఇన్ని వర్డ్స్ వస్తున్నాయి మీ దగ్గర నుంచి, no response. Good afternoon to all of you. Okay, మీరందరూ కూడా డిగ్రీ స్టూడెంట్స్ కాబట్టి మరీ బేసిక్గా కాకుండా మీరు నెక్స్ట్ లెవెల్ అంటే ఇప్పుడు ఈ డిగ్రీ కంప్లీట్ చేసుకొని బయటికి వెళ్తే మీరు పబ్లిక్ సెక్టార్లోకి వెళ్తారు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక పది నిమిషాలు మాత్రమే మీతో మాట్లాడతాను నేను. నా పేరు జయమ్మ, నేను ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను ఏసీబీ యాంటీ కరప్షన్ బ్యూరోలో. ఇన్స్పెక్టర్ అంటే మామూలుగా మీరు బయట వింటున్న మాట సర్కిల్ ఇన్స్పెక్టరు, సిఐ అంటారు కదా, ఆ ర్యాంకులో పనిచేస్తున్నాను. నేను ఎస్ఐగా జాబ్ తెచ్చుకున్నాను twenty three years back. Promotion మీద ఇప్పుడు ప్రస్తుతము సిఐగా పనిచేస్తున్నాను. ఓకే, మనకు టైం చాలా తక్కువగా ఉంది కాబట్టి డైరెక్ట్గా అసలు మీ వ్యూస్ ఏంటి, ఇప్పుడు యూత్ థింకింగ్ ఏంటి అనేది తెలుసుకోవాలని నాకు చాలా ఇంట్రెస్ట్గా ఉంది. మీ అందరూ డిగ్రీ అయిపోయిన తర్వాత ఏదో ఒక కోర్సులో జాయిన్ అవుతారు, టెక్నికల్ కోర్సెస్ లేదంటే మీరు సెలెక్ట్ చేసుకున్నటువంటి పాత్రలో. మీ అందరికీ మీ అందరికీ క్వశ్చన్ వినాలి. మీ అందరికీ యుఎస్లోనో, జపాన్లోనో, స్విట్జర్లాండ్లోనో, జర్మనీలోనో సెటిల్ అయ్యే అవకాశం వస్తే ఎంతమంది వెళ్తారు?
యుఎస్, స్విట్జర్లాండ్, జర్మనీ, జపాన్ లాంటి మంచి కంట్రీస్లో సెటిల్ అయ్యే అవకాశం వచ్చిందనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ మీరు వెళ్ళొచ్చు అనుకోండి. అందరూ ఫెయిర్గా ఆన్సర్ చేయాలి. ఎంతమంది వెళ్తారు? లేస్తున్నాయి. మొహమాటం వద్దు, మీ మనసులో ఉండేది బయటికి చెప్పేసుకోవాలా, అంతేనా? ఎందుకు? ఓకే ఓకే డౌన్. మిగిలిన వాళ్ళు ఎందుకు వెళ్ళరు? ఎనీవన్ ఎనీవన్ ఎందుకు వెళ్ళరు మిగిలిన వాళ్ళు? మంచి కంట్రీస్ కదా, యుఎస్, జపాను, స్విట్జర్లాండ్ ఇలాంటి కంట్రీస్ చాలా మంచి కంట్రీస్, ఉండడానికి మంచి శాలరీస్ ఉంటాయి. మనం చూస్తాం యూట్యూబ్లో కలర్ఫుల్ బిల్డింగ్స్, కలర్ఫుల్ నేచరు, మంచి రోడ్లు, మంచి కల్చరు, సోషల్ కల్చర్ ఇవన్నీ ఉంటాయి. మీరు ఎందుకు వెళ్ళరు? చెయ్యి ఎత్తని వాళ్ళు ఎవరు? ఎనీబడి, ఎనీ వన్, మీరు ఎందుకు వెళ్ళరు ఈ కంట్రీస్కి? Any one please, dare and dashing వాళ్ళు ఎవరైనా ఉంటే లేచి నిలబడి సమాధానం చెప్తారు. గుడ్. వెయిట్ వెయిట్,
ఇక్కడ అమ్మ నాన్నని వదిలేసి అండ్ మన పుట్టిన దేశాన్ని వదిలేసి విదేశాల నుండి చూసుకోకుండా పక్కన దేశాన్ని కూడా అభివృద్ధి చేయడం కోసం చేయడం కోసం కష్టపడడం దండగ అంటారు మేడం. మన దేశాన్ని అభివృద్ధి చేయడమే మనకి ఇంపార్టెంట్ అని నేను అనుకుంటున్నాను.
ఇక్కడే ఉండాలంటారు. మీరేం పని, మీరేమవ్వాలనుకుంటున్నారు? చదువు అయిపోయిన తర్వాత ఏం చేయాలనుకుంటున్నారు?
మా ముందర రాండమ్మా.
రాదండి, మాట్లాడాలి ధైర్యంగా మాట్లాడే. ఇదే దీనికోసమే మేము ఇంటరాక్షన్లు. ఓకే, మీరు ఏం చేయాలనుకుంటున్నారు చదువు అయిపోయిన తర్వాత?
మేడం, పర్టికులర్గా నాకంటూ ఒక గోల్ ఏం నేను అనుకోలేదు. ఎందుకంటే డిగ్రీ అయిపోయిన తర్వాత ఏదో ఒక చిన్న జాబ్ చేస్తూ ఆ జాబ్ని డిపెండ్ చేసుకొని ఏదో ఒక కోర్స్ చేసి అండ్ యూత్కి నాకంటూ ఒక మోటివేషనల్ స్పీకర్గా అందరినీ నా మాటలతో వాళ్ళని అట్రాక్ట్ చేసుకొని వాళ్ళకంటూ ఒక లైఫ్ని, వాళ్ళకంటూ ఒక థాట్స్ని ఇవ్వాలి అన్నది నా ఎయిమ్ మేడం.
ఓకే, మన కంట్రీలో యూత్ని యాక్టివేట్ చేసి ఆ విధంగా దేశానికి ఉపయోగపడాలనుకుంటున్నారు. Okay, very good, very nice. Handshake.
మా పాప,
Next,
కూర్చోడే మల్లీశ్వరి, మల్లీశ్వరి.
మా నువ్వు ఇడికేరా.
ఫారెన్కి వెళ్ళాలనుకుంటున్నాం అన్నారు కదా ఒకరు, ఈ వైపు ఎవరో. ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు ప్లీజ్? ఏమి బాయ్స్ ఎవరు మాట్లాడరా? బాయ్స్ ఎవరు ఏం మాట్లాడరు అయితే? ఓకే, నెక్స్ట్ ఫ్యూచర్ అంతా మాదే అన్నమాట. ఓకే ఓకే, అమ్మాయిలు ఎవరు మేము ఫారెన్కి వెళ్ళాలి అనుకున్నారు? మీ వ్యూస్ నాకు తెలియాలి, మీ థింకింగ్ ఎలా ఉంది నేటి తరం అనేది. అమ్మాయిలు ఎవరు ఈ వైపు హ్యాండ్ రైజ్ చేశారు? తల దించుకుంటే నన్ను ఇంక పిలవరు, నేను ఏమో అనుకున్నాను యాక్చువల్గా చెయ్యెత్తితే అయిపోతుంది కదా అని, నన్ను ఇప్పుడు పిలుస్తున్నారని అమ్మాయి తల దించుకొని నన్ను అబ్జర్వ్ చేయలేదేమో అన్నట్టు యాక్ట్ చేస్తుంది. అవునా? నేను ఫిఫ్టీన్ ఇయర్స్, యాభై సంవత్సరాల వయసు, యాభై ఐదు సంవత్సరాలు ఉన్న వయసు వాళ్ళకు కూడా నేను క్లాసులు చెప్పాను. కాబట్టి మీ మైండ్లో ఇప్పుడు ఏం మెదులుతుంది, మీ బాడీ లాంగ్వేజ్ని నేను తక్కువని క్యాచ్ చేయగలను. You you stand up. మీరు ఫారెన్కి వెళ్తామని హ్యాండ్ రైజ్ చేశారు, ఎందుకు ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు?
మేడం, ఎక్కడున్నా ఇండియా అనేది డెవలప్మెంట్ కాకుండా అయితే ఉండిపోదు కదా మేడం. నేను ఇండియాలో ఉన్నా నేను ఇండియా గురించి ఆలోచిస్తాను, బయట ఉన్నా నేను ఇండియా గురించి ఆలోచిస్తాను.
అది that's nice, very good, గట్టిగా క్లాప్స్. నేను ఇక్కడుండే నా దేశం గురించి పాటుపడతానని ఒకరంటే, నేను ఎక్కడున్నా ఇండియన్నే కాబట్టి నేను ఎక్కడున్నా నా దేశం గురించి ఆలోచించి నేను డెవలప్మెంట్కి ఉపయోగిస్తాను నా ఆలోచనని. ఓకే, ఇండియా ఇండియా ఎప్పటికీ డెవలప్ కాదు. ఎందుకు కాదు? యుఎస్ డెవలప్ అయింది కాబట్టి మనం అక్కడికి వెళ్ళాలనుకుంటున్నాం, అవునా
Not exactly like ma'am. నేను యూఎస్కి వెళ్ళాల్సింది నేను ఎంత అంటే ఇంకా బాగా చదువుకొని నేను ఇండియాకి ఇంకా హెల్ప్ అవ్వాలి అనే ఉద్దేశంతో, కానీ వాళ్ళు డెవలప్ అయ్యారు, నేను డెవలప్ కాలేదు, నా కంట్రీ డెవలప్ కాలేదు అనే ఉద్దేశం అయితే అస్సలు కాదు మ్యామ్.
అని అనిపించట్లేదు.
ఆహా.
ఓకే, ఇప్పుడు మీరు ఆ దేశానికి వెళ్తారు, అక్కడ నుంచి సంపాదించుకొచ్చి, వెరీ గుడ్. ఇందాక అన్నారు దేశం అభివృద్ధి కోసం అన్నారు కదా, ఇక్కడ ఉండి దేశాన్ని అభివృద్ధి పరచడం వేరు. చాలా సంవత్సరాలు, వందల సంవత్సరాల నుంచి ఇండియా మీద దాడులు చేసి మన సంపదను అంతటినీ దోచుకొని ఇతర దేశాల వాళ్ళు వెళ్ళారు. ఇప్పుడు మీ ముందు జనరేషన్ వాళ్ళు, అంటే లైక్ మా జనరేషన్ వాళ్ళు ఏం చేస్తున్నారు, టెక్కీలు, ఐఐటి చేసిన వాళ్ళు, ఎంసీఏ, ఎంటెక్ చేసిన వాళ్ళందరూ అన్ని దేశాలకు వెళ్ళి ఆ దేశాల మీద పడి ఆడ ఉద్యోగం చేస్తూ వాళ్ళ యొక్క సంపదను దోచుకొని తీసుకొచ్చి ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు? ఇండియాలో. అంటే మన సొత్తు ఏదైతే దోచుకొని పోయినారో తిరిగి మన టెక్కీలు ఆ సొత్తును తీసుకొచ్చి మన దేశంలో ఇన్వెస్ట్ చేస్తున్నారు. కానీ దానివల్ల ఎంతవరకు ఉపయోగపడుతుంది? మన టెక్కీలు సంపా కష్టపడి సంపాదించుకొచ్చిన సొత్తు మన దేశాభివృద్ధికి ఏమైనా ఉపయోగపడుతుందా అంటే లేదు. ఎందుకు? ఇక్కడ ఉన్నటువంటి సిస్టమ్, ఇక్కడ మనం కష్టపడి మన వాళ్ళు భార్య, పిల్లలు, తల్లి, తండ్రి అందరినీ ఇండియాలో పెట్టి వాళ్ళు మాత్రమే విదేశాలకు వెళ్ళి అక్కడ కష్టపడి లక్షలు సంపాదించుకొచ్చి దాన్ని మన ఇండియాలో ఇన్వెస్ట్ చేస్తే, మన దగ్గర ఉన్నటువంటి కరప్షన్ కారణంగా కరప్షన్ కారణంగా ఆ సొత్తునంతా కూడా కొంతమంది మాత్రమే దాన్ని లాగేసుకొని తిరిగి ఆ కరప్షన్ సొత్తుని మన దగ్గర ఎక్కడ ఇన్వెస్ట్ చేయలేరు. ఎందుకు? కరప్షన్ సొత్తు దాన్ని బయట ధైర్యంగా ఇన్వెస్ట్ చేసేటువంటి అవకాశము లేదు. కాబట్టి ఆ విధంగా కరప్షన్ ద్వారా కూడగట్టినటువంటి మన ఇండియన్స్ కష్టాన్ని తిరిగి ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు? ఫారిన్ కంట్రీస్లో పెడుతున్నారు. అవునా? మీకు తెలుసునో లేదో, వందల కోట్లు సంపాదించిన వాళ్ళు ఎవరూ కూడా ఇండియాలో ఫ్యాక్టరీలు పెట్టడం లేదు. ఇక్కడ అవినీతి చేసి ఈ డబ్బునంతా దోచుకెళ్ళి ఉగాండాకు తీసుకెళ్తారు. ఉగాండాలో ఎలా ఉంటుందో మీరు యూట్యూబ్లో చూసి ఉంటారు, తాగుడు తినుడు అంతే. ఈ డబ్బులన్నీ తీసుకెళ్ళి అక్కడ ఇన్వెస్ట్ చేస్తారు.
మరి మన డబ్బులు తీసుకెళ్ళి మనం కష్టపడి సంపాదించుకొచ్చిన సొత్తుని దీన్ని ఇక్కడ డెవలప్ చేయకుండా దీన్ని తీసుకెళ్ళి మళ్ళీ అదర్ కంట్రీస్లో ఇన్వెస్ట్ చేస్తున్నారంటే కారణం ఏంటి అంటే ఇక్కడ సంపాదించిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి అవినీతి సొత్తు. ఆ అవినీతి సొత్తుని సక్రమ మార్గంలో సంపాదిస్తే నేను ధైర్యంగా ఇన్వెస్ట్మెంట్ చేస్తాను. బట్ అవినీతితో చేసిన సొత్తుతో నేను ఇక్కడ ఏదైనా ఇన్వెస్ట్ చేస్తే నేను దొరికిపోతాను కాబట్టి, నాది అవినీతి సొమ్ము కాబట్టి నేను తీసుకెళ్ళి మళ్ళీ ఇతర దేశాల్లో ఇన్వెస్ట్ చేస్తున్నా. దానివల్ల మన యూత్కి కానీ ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళకి కానీ కష్టపడి సంపాదించి మన దేశానికి సొత్తును పంపించిన మన టెక్నికల్ అంటే IT సెక్టార్కి సంబంధించిన ఉద్యోగులకు కల కానీ నెరవేరే అవకాశము లేదు. కారణం ఏంటి అంటే అవినీతి, కరప్షన్. అదే నిజాయితీగా సంపాదించినటువంటి ప్రతి సొత్తు కూడా మన దేశంలోనే ఇన్వెస్ట్ చేస్తారు. మరి ఇలాంటి పరిస్థితి ఉంది కాబట్టి మన డబ్బు తీసుకెళ్ళి వాళ్ళకిచ్చి అక్కడికి మళ్ళీ వెళ్ళి మనం బానిసలుగా వాళ్ళ దగ్గర పని చేయాల్సినటువంటి పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితి నుంచి మనం బయటపడాలి, మనకు తగినటువంటి అవకాశాలు మన దేశంలో రావాలి అంటే ప్రతి ఒక్కరూ ఇక్కడ సంపాదించిన సొత్తును ఇక్కడే ఇన్వెస్ట్ చేసే వాళ్ళు కావాలి. ఎవరు ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తారంటే నీతి నిజాయితీతో సంపాదించిన వాళ్ళు ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తారు. మరి అలాంటి నీతి నిజాయితీని తప్పి అవినీతి వైపు వెళ్తున్నటువంటి వాళ్ళని మనం అడ్డుకోవడానికి గవర్నమెంట్ సెక్టార్స్ ఉన్నాయి. అట్ the same time దానికి తగినట్టు పబ్లిక్ కూడా మనకు సహకరించాలి. మీరుంటారు చాలా సందర్భాల్లో మీ ఇంటికి వస్తారు, మున్సిపాలిటీలో ఉండే వాళ్ళకి తెలుస్తుంది. పొద్దున్నే చెత్తబుట్ట ఎత్తమంటే నెలకు ఒకసారి వచ్చి ఫస్ట్ తారీఖో సెకండ్ తారీఖో చెత్త ఎత్తేవాడు కూడా నెలకు ఇంటి కింద డబ్బులు వసూలు చేస్తాడు. అవునా? మీ మీరు మున్సిపాలిటీలో మీరు ఉంటే మీ అమ్మ నాన్న నెలకు పదివేలు పది రూపాయలు ఇరవై రూపాయలు ఇస్తే చూస్తా ఉండరు, సైలెంట్ అయిపోతారు, ఎవరు కూడా క్వశ్చన్ చేయరు. మీ నాన్న ఇరవై రూపాయలు డబ్బులు ఇస్తుంటే మున్సిపాలిటీ అతనికి, నాన్న నువ్వు ఆగు ఎందుకు ఇస్తున్నావు, అయినా మీకు ఎందుకు డబ్బులు ఇవ్వాలని ఎవరైనా క్వశ్చన్ చేస్తున్నారా? చేస్తున్నారా? చేయట్లేదు. పెన్షన్ కోసం మీ అవ్వ పెన్షను, మీ అమ్మ పెన్షను, వితంతు పెన్షన్కో సచివాలయంకి వెళ్తే సచివాలయంలో రెండు వందలు మూడు వందలు తీసుకుంటున్నారు. అవునా? ఎవరైనా మీలో క్వశ్చన్, మీరు యూత్ కదా, ఈ సంవత్సరం దాటితే మీరు గవర్నమెంట్ సెక్టార్లకి ఉద్యోగాల రూపంలో బయటకు అడుగు పెడతారు. ఎవరైనా మీకు ఎందుకు డబ్బులు ఇవ్వాలని ఎవరైనా క్వశ్చన్ చేస్తున్నారా? చేత కావట్లే. అంటే రేపు పొద్దున ఈ సొసైటీని నడిపించే మీరే జరుగుతున్న చిన్న చిన్న కరప్షన్లను మీరు క్వశ్చన్ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. రేపు పొద్దున మీరు గవర్నమెంట్ సెక్టార్లోకి వచ్చిన మన కోసము, మీ నెక్స్ట్ జనరేషన్ కోసం చేసుకునేది ఏమీ లేదు. మీరు వెళ్ళండి, బర్త్ డెత్ సర్టిఫికేట్స్ ఇష్యూ చేసి ఆఫీస్కి వెళ్ళండి. మీకు ఒక మీ మీ అల్లుడో మేనకోడలో ఎవరైనా పుడితే, నాకు మేనకోడలు పుట్టింది, పుట్టినట్టు బర్త్ సర్టిఫికేట్ ఇవ్వండి అంటే లంచం ఇవ్వాలి. అవునా? మా తాతగారు చనిపోయారు, మా తాతగారి పేరు మీద ఉన్న భూమి నా పేరుతో రాయించుకోవాలి కాబట్టి మా తాతగారు డెత్ సర్టిఫికేట్ కావాలి. మా తాత చచ్చిపోయాడని రుజువు చేయడానికి లంచము ఇవ్వాలి, అవునా? ప్రతి చోట కూడా మీరు లంచం ఇస్తూనే ఉన్నారు, కానీ ఎవ్వరు క్వశ్చను చేయట్లేదు. మీరు యాక్సెప్ట్ చేస్తున్నారు, మామూలు అందరు ఇస్తున్నారు. నా పక్క బెంచ్ ఆమె ఇచ్చారు, మా పక్క ఆమె ఇచ్చారు, మా పక్కింటి ఆమె ఇచ్చారు, నేను కూడా ఇస్తున్నాను. మరి అందరూ ఇస్తున్నారు, అందరూ తీసుకుంటున్నారు. మళ్ళా మనం మాత్రం ఈ దేశం నాశనం అయిపోతుంది, ఈ దేశం డెవలప్ అవ్వడం లేదు, ఆ జపాన్లో అయితే ఇలా ఉంటుంది, యుఎస్లో అయితే ఇలా ఉంటుంది అని అక్కడికి వెళ్ళడానికి కలలు కంటున్నాం. కానీ ఎవరు కూడా అదే జపాన్ను, అదే అమెరికాను మన ఇండియాను ఆ విధంగా తయారు చేసుకోవడానికి మనం ఎవరు కూడా ఆలోచించట్లేదు. మనం చాలామంది ఉన్నారు, నేను ఒక్కడనే ఏం చేయగలను అంటే ఏ ఒక్కరూ ఏమీ చేయలేరు. మనం చేయాల్సిందల్లా ఐదు రూపాయలు అడిగినా, వంద రూపాయలు అడిగినా, పదివేలు అడిగినా క్వశ్చన్ చేయడం అలవాటు చేసుకోండి. యూత్ ఎందుకు ఇవ్వాలి నీకు డబ్బు, ఎందుకు ఇవ్వాలి? నాకు తెలిసి మీలో చాలామంది పిల్లలు, అబ్బాయిలు ఎక్స్పెషల్లీ ముగ్గురు ముగ్గురు నలుగురు నలుగురు మోటార్ బైక్లో వెళ్తుంటారు. ఓకే, ఎక్కడైనా ట్రాఫిక్ కానిస్టేబుల్ ఆపి డబ్బులు అడుగుతారు. ఎస్, మీరు ముగ్గురు ట్రిపుల్ రైడింగ్ ఫైన్ కట్టండి అంటాడు. మీరేం చేస్తారు? వంద రూపాయలు ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఫైన్ కట్టేసినామని మీరు అనుకుంటున్నారు. ఫైన్ కట్టారా? వంద రూపాయలు ఇచ్చారు త్రిబుల్ రైడింగ్కి, ఫైన్ కట్టినట్టా లేదా? కట్టినట్టా లేదా? లేదు. ఎందుకు? మీరు ఎప్పుడైతే వంద రూపాయలు డబ్బులు ఇచ్చి దానికి రిసిప్ట్ తీసుకుంటే ఫైన్ కట్టినట్టు. అలా రిసిప్ట్ తీసుకుంటే ఆ వంద రూపాయలు తిరిగి సొసైటీకే వస్తుంది. అలా కాకుండా త్రిబుల్ రైడింగ్ అనగానే మీరు వంద రూపాయలు ఇచ్చేసి సరే నువ్వు పదా అంటే ఆ వంద రూపాయలు ఎవరి దగ్గరికి వెళ్తాయి? ఆ ట్రాఫిక్ కానిస్టేబుల్, ట్రాఫిక్ ఏఎస్ఐయో, ట్రాఫిక్ ఎస్ఐ గారో తన జేబులో పెట్టుకుంటారు. అంటే ఆ వంద రూపాయలు సొసైటీకి ఉపయోగపడవు. కానీ మీరేమనుకుంటారు, ఎవరైనా కొంచెం అవేర్నెస్ ఉండి నువ్వు వంద రూపాయలు ఇచ్చినా నాకు రిసిప్ట్ ఇవ్వండి సార్ అంటే, ఏ మూడు వందలు అయితే కట్టు అంటే, ఎస్ మూడు వందలు కడతా నేను, మీరు రిసిప్ట్ ఇవ్వండి అని అడిగే ధైర్యం ఎవరికైనా ఉందా? అడగం. ఎందుకంటే రిసిప్ట్ మనం ఏమి చేసుకోము, రిసిప్ట్ అడిగితే రెండు వందలు బొక్క, ఇదైతే వంద రూపాయలతో పోతుంది. ఎక్కడ చూడు మన ఆలోచనే కరప్షన్. కాబట్టి దయచేసి మీరందరూ యూత్, మీరు కరప్షన్ వైపు ఒక్కరోజుగా నేను ఒక పది నిమిషాలు మీతో మాట్లాడంగానే మీ మైండ్ సెట్ అంతా మారిపోయి కంప్యూటర్లో పెట్టినట్టు మీ లోపల ఉండినవన్నీ బయటకు వచ్చేస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేయను. కానీ కనీసం క్వశ్చన్ చేయాలనే ఆలోచన మీ మైండ్లో రావాలి. వంద రూపాయలు ఇవ్వండి అంటే సార్ రిసిప్ట్ ఇస్తే వంద రూపాయలు ఇస్తా, రిసిప్ట్ ఇవ్వండి సార్ అని అడగండి. అడిగే పద్ధతి వేరుగా ఉంటుంది. అడగడం మొదలు పెట్టండి, క్వశ్చన్ చేయడము అలవాటు చేసుకోండి. ఒక సంవత్సరం వెళ్తే మీరందరూ చాలామంది గవర్నమెంట్ సెక్టార్లోకి వస్తారు. కానిస్టేబుల్ రిక్రూట్మెంట్కి ఎవరైనా అటెండ్ అయ్యారా? మీలో కానిస్టేబుల్ సెలక్షన్స్కి ఎవరైనా వచ్చారా? లేదు. పోనీ డిగ్రీ అయిపోయిన తర్వాత ఎస్ఐ సెలక్షన్ పడితే ఎవరైనా వెళ్ళాలనుకుంటున్నారా ఎస్ఐ రిక్రూట్మెంట్కి? లేదు. డిగ్రీ అయిపోయిన తర్వాత మీరు గ్రూప్ వన్కు సివిల్స్కు ఎలిజిబిలిటీ వస్తుంది. గ్రూప్ వన్ కానీ సివిల్స్ కానీ గ్రూప్ టూ కానీ ఎవరైనా రాయాలనుకుంటున్నారా?
Raise your hands. Government సెక్టార్లో గ్రూప్ టూ కానీ గ్రూప్ వన్ కానీ సివిల్స్ కానీ ఎవరైనా రాయాలనుకుంటున్నారా? వీళ్ళకి కెరీర్ గైడెన్స్ ఇప్పించాలి సార్, ఎవరు నోరు తెరవట్లేదు.
Lunch time madam అది.
ఇందాక లంచా ఒంటి గంటకే, నలభై ఐదు సంవత్సరాల వయసు మాకి, మేము అన్నం తిని కూడా సాయంత్రం వరకు ఇలాగే ఉంటాం. మీరు యూతా, తాతలు అమ్మమ్మల? లంచ్ టైం అయితే సైలెంట్గా ఉంటారా? లోపల కడుపు మండి గట్టిగట్టిగా మాట్లాడాలా బయటికి లంచ్ టైంలో?
జ్ఞానేశ్వరి
మీ కడుపు మంట మాకు వినపడాలా?
ఇక.
వినపడి అయ్యో వీళ్ళకి భోజనం టైం అయింది అందుకే వీళ్ళు ఇరిటేట్ అయ్యి గట్టి గట్టిగా అరుస్తున్నారు, గట్టి గట్టిగా మాట్లాడుతున్నారని మా కం మా మీటింగ్ కంప్లీట్ చేసుకొని మేము పోవాలి. ఎవ్వరు కూడా మాట్లాడట్లేదు, మీరు ఏదో మాట్లాడండి. రేసుగుర్రంలో శృతి హాసన్ లాగా అన్నీ లోపల లోపలే, అవునా? అన్నీ లోపలే ఫీల్ అవుతున్నారు, బయటికి మాత్రం రాదు. ఎవరైనా డబ్బులు అడిగితే లోపల తిట్టుకుంటారు కానీ బయటికి మాత్రము అడగరు. రేపొద్దున మీరు బయటికి వెళ్తే తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళాలి. గవర్నమెంట్ జాబ్కు సెలక్షన్ కోసం వెళ్ళినప్పుడు తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళి నేటివిటీ సర్టిఫికేట్ అడగాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ అడగాలి. వీటన్నిటికి వెళ్ళినప్పుడు పదిసార్లు తిరిగినప్పుడు అప్పుడు మండుతుంది మీకు కడుపు, ఇప్పుడు మండదు. అవునా? ఇక్కడ నుంచి సర్టిఫికేట్ తీసుకొని వెళ్ళి ఆన్లైన్లో పని చేయకపోతే, టైం ఉద్యోగానికి అప్లై చేసుకోవడానికి టైం దాటిపోతే అప్పుడు సర్టిఫికేట్ పెట్టుకొని అక్కడ ఆఫీసర్ దగ్గర అడిగినప్పుడు వాళ్ళు రిజెక్ట్ చేసో లేదంటే రేపు రాపో ఎల్లుండి రాపో అన్నప్పుడు అప్పుడు మండుతుంది మీకు కడుపు. ఎవ్వు ఏ ఒక్కరు కూడా అవినీతి అంటే డబ్బులు తీసుకోవడం ఒక్కటే కాదు, ప్రజల ప్రజల సొత్తును గవర్నమెంట్ జీతం రూపంలో తీసుకుంటూ చేయాల్సిన పనిని చేయకుండా ఉండడం కూడా అవినీతే. నేను జీతం తీసుకుంటున్నా, ఈరోజు పని చేయాలి, చేయకుండా నేను ఇంట్లో పడుకున్నానంటే చెయ్యని పనికి నేను డబ్బులు తీసుకున్నట్టు లెక్క, దాన్ని కూడా అవినీతి కిందే. అలాగే పబ్లిక్ కూడా క్వశ్చన్ చేయాల్సిన చోట చేయకుండా తప్పుడు సర్టిఫికెట్లు, తప్పుడు ధృవపత్రాలతో మనము గవర్నమెంట్లో ఉండి వచ్చేటువంటి బెనిఫిట్స్ తీసుకుంటున్నాం. మనం అర్హత కాదా అని మనం ఎవరు ఆలోచించట్లేదు. మీరు ఆలోచించరు, మేము ఆలోచించలా, మీరు ఆలోచించరు, మీ పిల్లలు కూడా ఆలోచించరు. మీరు అట్లే ఉండాలనుకుంటే మనం ఈ విధంగా వచ్చి ఇక్కడ చదువుకొని జాబులు చేయాలనే ఉద్దేశంతోనో ఏదైనా ఆర్థికంగా సంపాదించాలనో ఫ్యామిలీకి ఆసరాగా ఉండాలని ఆలోచన చేయాల్సిన అవసరమే లేదు. బట్ మీరు కాలేజీ వరకు వచ్చారంటే మీ మనసులో ఏదో ఆశయం అయితే ఉంది. బట్ ఆ ఆశయం ఏంటి అనేది, ఆశయం నెరవేరాలంటే మాత్రం ఫస్ట్ మన సొసైటీకి సక్రమైన మార్గంలో ఉంటేనే మీరు అనుకున్నది జరుగుతుంది. మంచి స్పోర్ట్స్ మ్యాన్ ఉంటాడు, అన్ని రకాలుగా ఆడతారు. ఆ స్పోర్ట్స్ మ్యాన్ పై స్థాయికి వెళ్ళాలంటే చాలా దశలు దాటుకొని వెళ్ళాలి. ఆ దశలు దాటుకునే క్రమంలో రాజకీయ నాయకుడు లేదంటే ఆ స్పోర్ట్స్ కమిటీ మెంబర్గా ఉన్న వాళ్ళ పిల్లలు వీళ్ళందరినీ దాటి వెళ్ళాలి. ఆయన ఏం చేస్తాడు, టాలెంటెడ్ ఎక్కడో సీరియల్ నెంబర్ టెన్లో ఉంటాడు, స్పోర్ట్స్ కమిటీలో మెంబరు. వాళ్ళ పిల్లాడి టాలెంట్ సీరియల్ నెంబర్ టెన్లో ఉంటుంది. వాళ్ళ పిల్లల్ని సెలెక్ట్ చేసుకుంటారా, ఫస్ట్ వచ్చారని మిమ్మల్ని సెలెక్ట్ చేస్తున్నారా? One zero six four. ఈ వన్ జీరో సిక్స్ ఫోర్ నంబర్కి మీరు కాల్ చేశారు అంటే ఈ కాల్ డైరెక్ట్గా విజయవాడ ఏసీబీ ఆఫీస్కు వెళ్తుంది. మీరు చెప్పినది నోట్ చేసుకొని, మీరు ఏ జిల్లాకు సంబంధించిన వారు, ఏ గ్రామము, మీ సమస్య ఏంటో నోట్ చేసుకొని సంబంధిత అధికారులు ఏ జిల్లా అయితే ఆ జిల్లా అధికారులకు అక్కడ నుంచి మాకు ఫార్వర్డ్ చేయడము జరుగుతుంది. కాబట్టి మీకు కావచ్చు, మీకు కావలసిన వాళ్ళకు, మీ బంధువులకు, మీకు తెలిసిన వాళ్ళకు ఈ అవినీతి వల్ల ఏదైనా నష్టం జరుగుతుంది, మీరు కంప్లైంట్ చేయాలి అనుకుంటే వన్ జీరో సిక్స్ ఫోర్. ఒకసారి ఈ నంబర్ని గుర్తుపెట్టుకోండి. ఈ వన్ జీరో సిక్స్ ఫోర్ ప్రతి ఒక్కరు మీ నాకు తెలిసి మీ మొబైల్లో కూడా ఇప్పుడు అప్డేట్ లేదు, ప్రతి ఒక్కరు కూడా వన్ జీరో సిక్స్ ఫోర్ని మీ మొబైల్లో ఫీడ్ చేసుకోండి. కరప్షన్కి సంబంధించి ఎక్కడైనా సరే డిగ్రీ అయిపోగానే బయటకు వెళ్తే ఈ మీకు కనిపించేదే కరప్షన్. ఓకే, కాబట్టి ఆ కరప్షన్ నుంచి మీరు బయటపడాలి అని అంటే మీరు క్వశ్చన్ చేయడం అలవాటు చేసుకోండి అని చెప్తున్నా నేను. ఈ వన్ జీరో సిక్స్ ఫోర్కి ఫోన్ చేసి మీలో చాలామందికి డౌట్ రావచ్చు, ఇది నిజంగానే పనిచేస్తుందా, వీళ్ళు ఫోటోల కోసం తీసుకొచ్చారా అని. మేము వెళ్ళిన తర్వాత ఈ వన్ జీరో సిక్స్ ఫోర్కి కాల్ చేసి ఒక్కసారి టెస్ట్ చేయండి. ఓకే, హండ్రెడ్ డయల్ హండ్రెడ్ చేస్తే లిఫ్ట్ చేస్తున్నారా? ఎప్పుడైనా చేశారా? చేసి చూడండి, డయల్ హండ్రెడ్కి చేయండి. ఈ వన్ జీరో సిక్స్ ఫోర్ కూడా కాల్ చేస్తే మీకు అర్థమవుతుంది ఇది వర్కింగ్ are not అనేది. ఓకే, మీ వా మీ పక్కింటోళ్ళు, మీకు తెలిసిన అవ్వలు, తాతలు, పొలాల కోసం పోయేవాళ్ళు, తహసీల్దార్ ఆఫీస్లో, సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఓల్డ్ ఏజ్ సర్టిఫికేట్కు, ఫ్యామిలీ సర్టిఫికేట్కు సవా లక్ష కారణాలతో మెడికల్ సర్టిఫికేట్కు మెడికల్ సర్టిఫికేట్కి వెళ్తే కూడా డాక్టర్లు కూడా లంచం అడుగుతున్నారు. కాబట్టి ప్రతి చోట ఎక్కడో ఒక చోట మీరు ప్రతిదానికి పోలీసు మమ్మల్ని పట్టుకెళ్లాల్సిన అవసరం లే. మీ మీద వన్ జీరో సిక్స్ ఫోర్కు కంప్లైంట్ చేస్తామంటే కూడా తెలుసు, అబ్బో ఈ కాలం సొసైటీలో పిల్లలకి అవినీతి గురించి అవగాహన ఉంది. ఆ మెసేజే వాళ్ళని అవినీతి నుంచి కాస్త దూరం ఉంచడానికి, ఆ క్షణమైనా సరే అవినీతిని దూరం చేసే ప్రయత్నము చేస్తుంది. కాబట్టి మీరందరూ కూడా రాబోయే ఈ తరానికి మీ జనరేషన్ను చక్కగా బిల్డ్ చేసుకోవడానికి సొసైటీలో రాబోయేటువంటి ప్రజాసేవకులు కాబట్టి మీరందరూ కూడా అవినీతి మీద పోరాడి కరప్షన్ ఫ్రీ సొసైటీని మీరు బిల్డ్ చేసుకుని ఆ సొసైటీలో మీరు మీ జనరేషన్ను హ్యాపీగా లైఫ్ను లీడ్ చేయాలని మీ సీనియర్లుగా మేము కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ కళాశాల అధికారులకు, అధ్యాపకులకు మరియు ఇందుకు సహకరించినటువంటి విద్యార్థి విద్యార్థినులకు మరియు ఇతర సిబ్బందికి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ మా తరఫు నుంచి మా యొక్క బ్లెస్సింగ్స్ మీతో ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ఈ ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ప్రసంగాన్ని ముగిస్తున్నాను. Thank you, thank you so much.
పాటించి అవినీతి రహిత సమాజ నిర్మాణానికై పాటుపడతారని కోరుకుంటున్నాను. సో ఈ సందర్భంగా Vigilance Awareness Week twenty twenty five సందర్భంగా అవినీతి నిర్మూలన సమాజం కోసం మన కళాశాల విద్యార్థుల చేత ఒక ప్లెడ్జ్ చేయిస్తున్నాము. సో ఈ ప్లెడ్జ్ చదవడానికి ఆసిఫాన్ రావాల్సిందిగా కోరుతున్నాను. సో అమ్మాయి ప్లెడ్జ్ చదువుతుంది, మీరు రిపీట్ చేయండి.